పశు ప్రేమికులు ఎడమకంటి రాఘవరెడ్డి గారు వారి ఆవుకి గోమాతకి పుట్టినటువంటి చిట్టి లేగదూడ, వారి యొక్క గోమాత లక్ష్మికి పుట్టినటువంటి పెయ్యదూడ ఎంత చక్కగా వారు పెంచుకుంటున్నారు చూడండి. ఎంత ప్రేమగా కన్నబిడ్డలాగా పెంచుకోవడం అంటే ఇది. చాలామంది పశువుల్ని వారి ఇంట్లో వారి బిడ్డలాగా పెంచుకుంటారు. వారు పడుకోమంటే పడుకుంటుంది చూడండి వారి ఒళ్ళో. వారి యొక్క గోమాత లక్ష్మి అంటే ఈ యొక్క తల్లి, ఈ యొక్క బుజ్జిదూడ తల్లి కూడా అలాగే పడుకునేది. రాఘవరెడ్డి గారి ఒళ్ళో ఇలాగే పడుకునేది, అలాగే నిమిరేవారు. అంత ప్రేమగా చూసుకునేవాడు, వాళ్ళ ఇంట్లో తిరిగేది. సో ఇప్పుడు పుట్టినటువంటి ఈ బుజ్జిదూడ కూడా అలాగే వారికి అలవాటైంది చూడండి. వారు ఎలా అలవాటు చేసుకుంటున్నారు, ఎంత ప్రేమగా బిడ్డల్ని సాగినట్టు సాగుతున్నారు. పశు ప్రేమికులు మన ప్రత్యేకంగా నేను గర్వంగా చెప్పుకున్నటువంటి మన ఛానల్ ఫ్యామిలీ మెంబర్, సబ్స్క్రైబర్, మన ఫాలోవర్, నా యొక్క వెల్ విషర్ ఇడమకంటి రాఘవరెడ్డి గారు, ప్రకాశం జిల్లా. వారి ఇంట్లోని గోమాతకు పుట్టినటువంటి పెయ్యదోడతో చూడండి ఎంత ప్రేమగా ఉన్నారో, ఎంత ప్రేమగా పెంచుకుంటున్నారో. ఇంట్లో మంచం పైన మునుకొని చక్కగా నిద్రపోతుంది చిన్న పిల్లల్లాగా. అలాగే వారు పడుకోబోనగానే పడుకుంటుంది చూడండి. So this is pure love, this is original and pure love. My dear brother Raghava Reddy garu, really I salute you. నాకు నా బాల్యం గుర్తొస్తుంది. మా తాతయ్య మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో ఆ దూడలతోటి ఇలాగ ఆడుకునేవాడిని, ముద్దు పెట్టేవాడిని. ఆ మూతి పైన చిన్న చిన్న చెమట చుక్కల్లాగా ఉంటాయి, వాటిని ముద్దు పెట్టేవాడిని, చల్లగా తగిలేవి. తెలియక పైన ఎక్కితే మా నాయనమ్మ నన్ను అరిచేది, అలా ఎక్కకూడదు తప్పు అని. వాటిని ఆడుకునేవాడిని, వాటేసుకునేవాడిని, మెడ చుట్టూ రెండు చేతులు పట్టుకొని వాటితో పరిగెత్తేవాడిని. అది చాలా ఆటలు ఆడుకునేవాడిని. సాయంత్రం నాకు మా నాయనమ్మ వాళ్ళ పెద్ద దొడ్డి ఇల్లు, ఇక ఆ యొక్క బుజ్జి దూడలతోనే నాకు కాలక్షేపం ఆటలు అనమాట అక్కడికి వెళ్ళినప్పుడు. So really I'm remembering my childhood. So thank you Raghava Reddy garu ఈ వీడియో పంపినందుకు. Thank you very much my dear friends. Thanks for watching. I'm Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.